Hi friends, welcome to నానమ్మ Village వంటలు. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే మనమైతే ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీని అయితే చేసుకోబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే అయితే ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను కావాల్సిన ఉల్లిగడ్డను అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పావు కిలో ఉల్లిగడ్డని, అలాగే ఒక మూడు టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే శనగపప్పును అయితే ఒక గంట ముందు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది, బాగా నానేస్తుంది. ఇక లేట్ చేయకుండా అయితే స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఆల్రెడీ అయితే ఒక బాండ్ అయితే పెట్టేసేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇంకా మనమైతే ఇప్పుడైతే ఒక టీ స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగా అనేది కలిపేసేయండి. అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన అయ్యే వరకు వేపుకున్న తర్వాత ఇందులోనే పోపు గింజలు అయితే వేసేయండి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని అయితే అడ్డంగా విరిచేసి వేయండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని చీలేసేసి వేసేయండి. వేసేసి వీటిని కాస్త వేపేసేయండి. ఇందులోనే ఓ రెండు రెబ్బల కరివేపాకు వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. మనకైతే కరివేపాకు పచ్చిమిరపకాయలు అన్నీ బాగా వేగిన తర్వాత మనమైతే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఇందులోనైతే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. ఒకసారి ఉల్లిపాయలు బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ పసుపు వేసేయండి. కొంచెం ఉప్పు వేసేయండి. ఉల్లిపాయలు అయితే త్వరగా వేగుతాయి. ఒకసారి బాగా కలిపేసేయండి. నేనైతే వంద గ్రాముల శనగపప్పును అయితే ముందుగానే అయితే కడిగేసేసి శుభ్రంగా మళ్ళీ నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి వాటర్ వంపేసేసి శుభ్రంగా కడిగేసేసి పక్కన అయితే పెట్టేద్దాం. ఉల్లిపాయలు అయితే మాత్రం వేగిన తర్వాత మనమైతే ముందుగానే కట్ చేసుకున్న టమాటాలను అయితే వేసేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే అయితే ఒకసారి అయితే ఈ విధంగా అయితే ఉల్లిపాయ శనగపప్పు కర్రీని అయితే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలా పాట పాడుతూ తినేయచ్చు. కలిపేసినాం కదా, మళ్ళీ మూత పెట్టేసేసి అలా వదిలేద్దాం రెండు నిమిషాలు. ఓ రెండు నిమిషాల తర్వాత తీసి మూత తీసి కలుపుకొనేసేసి ఒక రెండు టీ స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఫస్ట్ మనం అయితే ఉల్లిపాయలు వేపేటప్పుడు అయితే వేసుకున్నాం. అలాగే ఒక టీ స్పూన్ ధనియం పొడి, అలాగే ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. మూత పెట్టేసేసి అలానే వదిలేయకండి. స్టవ్ అయితే మీడియంలో పెట్టేసేసేసి మధ్యలో మధ్యలో అయితే కలుపుతూ ఉండండి, లేదంటే మొత్తం మాడిపోతుంది. అప్పుడు స్మెల్ వేరే స్మెల్ వచ్చేస్తుంది. ఉప్పు కారం మనం ధనియాల పొడి కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసేసి మూత పెట్టేసేసి ఓ రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. వదిలేసేటప్పుడు మనకు ఉల్లిపాయ టమాటాకు మసాలా అనేది బాగా పట్టేస్తుంది. రెండు నిమిషాల తర్వాత అనేది మూత తీసేయండి. మూత తీసేసేసి ఒకవేళ మాడిపోతుంది అనుకుంటే కాస్త వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే మనం అయితే ముందుగానే నానబెట్టుకున్నాం కదా శనగపప్పు, ఆ శనగపప్పు అయితే వేసేయండి. శనగపప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఒకసారి అయితే కలిపేసేయండి.
మనమైతే శనగపప్పు వేసేసి ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ అయితే మీడియంలో పెట్టేసేయండి. మీడియంలో పెట్టేసి మూత పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే మనకైతే ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఓ రెండు నిమిషాల తర్వాత అయితే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసేయండి. కలిపేస్తే మనకైతే ఉల్లిగడ్డ శనగపప్పు అయితే కర్రీ అయితే రెడీ. మీరైతే లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ ఏ టైం అయినా సరే ఇలా నిమిషాల్లోనే ఈ కర్రీని అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ట్రై అయిపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. మరి ఈ ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ మీకు ఎలా అనిపించిందో వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.